ఈ చౌరస్తా దాకా పోయేస్తా, ఈ రవిగాడు ఊకే ఫోన్ చేస్తాడు.
మధ్యాహ్నం ఎప్పుడు వస్తారండి? వచ్చే ముందు ఒక కాల్ చేయండి. మళ్ళీ రైస్ అయిపోయింది అనుకో, ఇబ్బంది కదా మీకు.
అన్నమేం పెట్టకు సంగీత, నేను వచ్చేసరికి ఏ టైం అవుతుందో, నేను బయట తింటానులే. ఇంకోటి, తమ్ముడేదో ఇంటర్వ్యూ అన్నాడు, వాడు ఇంకా లేవలేదు. వాడిని లేపి ఇంటర్వ్యూ పంపించే ప్రయత్నం చేయి.
సరే అండి, మీరైతే జాగ్రత్త వెళ్ళరండి. అనిల్, అనిల్ లే నాన్న, ఏదో ఇంటర్వ్యూ అని చెప్పేసి అన్నావట కదా, అన్నయ్య చెప్పిపోయిండు. లే, లేచి ఫ్రెష్ అవ్వు.
అయినా ఏంటో వదినా, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతావు, ఏం చేయాలో ఏం చేయకూడదో నాకు తెలీదా?
అలా కాదు అనిల్, అన్నయ్య వెళ్లే ముందు చెప్పిపోయిండు, ఇంటర్వ్యూ మిస్ అయిపోతుంది, తమ్ముని లేపమని.
అయినా నాకు తెలుసులే ఎప్పుడు లేవాలో. నా ఇంట్లో నేను ఎప్పుడైనా లేస్తా, ఈమెకేంటి ప్రాబ్లం? ఈ అవ్వ పొద్దు పొద్దున్నే తలకాయ అంతా ఖరాబ్ చేసింది ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అనుకుంటా. కొంచెం గేమ్ అన్నా ఆడుకుంటా.
ఇదేంటి, అనిల్ని లేచి ఫ్రెష్ అవ్వనంటే ఇంత సీరియస్ అవుతున్నాడు? నాలో ఇంత కోపం ఏంటి అసలు ఇతనికి?
జాబ్ లేదు, ఇంటర్వ్యూ లేదు, ఇవన్నీ నాటకాలు. ఇవన్నీ మా అన్న ముందు చల్తాయేమో, నా ముందు కాదు. తెలియదు అనుకుంటా ఈమె.
ఇలాంటి మనిషి మారతాడని అనుకోవడం మా తప్పు. ఆయన ఎంత బాగా చూసుకున్నా అన్నయ్య వదినని ఏదో శత్రువులా చూడడం ఏంటిది?
వచ్చి అనిల్ లేట, ఏం చేయాలో నాకు తెలియదు ఇక.
దేవుడా, అసలు ఈ మనిషిని ఎలా మార్చాలో ఏమో.